నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వ ఇవ్వడానికి ఈ మోడీ సాహసించలేదు. నలభై ఏడు స్వాతంత్రం వచ్చే నాటికి ప్రపంచంలో దేశాలన్నీ రెండు కూటములుగా విడిపోయి ఉన్న పరిస్థితి ఆనాడు ఉంది. ఒకనాడు పెట్టుబడిదారి మరి దేశాలు, సామ్రాజ్యవాద దేశాలు, రెండో వైపున కమ్యూనిస్టు సోషలిస్టు దేశాల శిబిరాలు ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనము ఏ శిబిరంలో కూడా చేరకుండా మరి అలీన విదేశాంగ విధానాన్ని ఎంచుకొని మూడో ప్రపంచ దేశాలను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని ప్రకారమే మన విదేశాంగ విధానం ఉండేది. దానివల్లనే పెట్టుబడిదారి దేశాల మరి చేతుల్లో చిక్కకుండా మరి సోషలిస్టు సోవియట్ యూనియన్ కమ్యూనిస్టు దేశం దాని ఆదేశాల ప్రకా పద్ధతి ప్రకారము వాటికి అనుకూలంగా ఉండి దేశ అభివృద్ధి కోసం ఇక్కడున్న ఆనాడు పాలకులు మరి పాటుపడడం జరిగింది. అయితే మోడీ నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ అలీన విధాన విదేశాంగ విధానాన్ని దొంగల తొక్కి సోషలిస్ట్ దేశాల శిబిరం వైపు కాకుండా మరి అమెరికన్ సామ్రాజ్యవాదు కనుసన్నల్లో నడవడం కోసం మరి ఈ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మరి అందులో భాగంగానే ఇటీవల మరి కాశ్మీర్లో చొరబాటుదారులు చేరిన తర్వాత మరి పాకిస్తాన్కు మనకు ఘర్షణ వాతావరణం వచ్చినప్పుడు మరి రాకెట్లు బాంబులు ఒకరి మీద ఒకరు ప్రయోగించుకున్నప్పుడు ఆనాడు మరి యుద్ధం అది ఆపడం కోసం, యుద్ధం జరగకుండా ఉండడం కోసం ఇదంతా నేనే చేశాను, నేనే ఆపించానని చెప్పి ఆనాడు ట్రంప్ ప్రకటన ఇవ్వడం జరిగింది. అయితే ఆ ప్రకటన ఇచ్చిన దాని మీద ఈ దేశంలో ఉన్న పాలకులు, ఈ దేశంలో ఉన్న నరేంద్ర మోడీ, నేను వారికి ఎలాంటి సంబంధం లేదు, మేమే దీని మీద ఒక విధానాన్ని మేము ప్రకటించుకున్నాం, దాని ప్రకారం యుద్ధం ఆపడం జరిగిందని చెప్పి కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వ ఇవ్వడానికి ఈ మోడీ సాహసించలేదు. అందుకొరకు ఇందులో మనకు అర్థమవుతుంది ఏంటంటే మనం సామ్రాజ్యవాద దేశాల వైపు మరి ఈ రక పెట్టుబడిదారి దేశాల వైపు మన విధానం ఉండడం వల్లనే మనం ఇక్కడ ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. అందుకోసం మరి నరేంద్ర మోడీ కనీసం దాన్ని ఖండిస్తూ ప్రకటన ఇవ్వకపోవడం వల్లనే మరి ట్రంప్ ఈనాడు మన మన దిగుమతుల పైన మరి యాభై శాతం సుంకాల్ని మరి విధించడము, అదేవిధంగా ఆ దేశం నుంచి మనం దిగుమతి చేసుకునే వాటి మీద ఎలాంటి సుంకాలు కూడా విధించడానికి వీలేదని చెప్పి ఆయన ప్రకటన చేశాడంటే అతనికి ఎంత ధైర్యం ఉంటే ఆ రకమైన మరి ఆ రకమైన మరి ఆ రకమైన స్టేట్మెంట్లు ఆయన ఇస్తూ ఈ రకంగా విధిస్తూ ఉన్నాడు. అందుకోసం సోదరులారా, మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో పాలకులు దేశం ఎటుపోయినా పర్వాలేదు, ప్రజలు ఏ విధంగా నాశనం అయిపోయినా పర్లేదు, పరిశ్రమలు ఏ విధంగా నాశనమైనా పర్వాలేదు, మన దేశం అభివృద్ధి చెందకపోయినా పర్లేదు, కానీ మరి అక్కడ ఉన్న పాలకులు మరి సామ్రాజ్యవాదుల కనుసన్నల్లో నడవాలి. వీళ్ళ పదవుల్ని మరి శాశ్వతంగా కాపాడుకోవడం కోసం, వీళ్ళు శాశ్వతంగా ఈ దేశంలో పాలకులుగా ఉండడం కోసం ఈ రకమైన మతోన్మాద ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వంత పాడుతూ ఇక్కడ ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మరి వారికి వంత పాడుతుంది. కనీసం ఖండిస్తూ ఒక ప్రకటన కూడా ఇవ్వడం ఇవ్వడానికి సాహసించలేదు. అంతేకాకుండా మరి చదువుకున్న విద్యార్థులు ఆ దేశంలో ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళని కూడా రకరకాల పేర్లతోటి వెనక్కి పంపడం, మన దేశంలో నుంచి ఆ దేశానికి వెళ్ళే విద్యార్థులకు అనేకమైన షరతులు విధించి వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఆ పాలకులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల కోసం ఎవరు పనిచేస్తున్నారు, ప్రజల కోసం ఎవరు మరి సరైన పద్ధతుల్లో నడుచుకుంటారు, ఏ ప్రభుత్వం సరైన పద్ధతుల్లో ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మా సిపిఐఎంయు పార్టీ తరఫున మరి అందరి ప్రజలందరి దీంట్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా కామ్రేడ్స్.